ప్రభువైన యేసు రమ్ము. ప్రకటన ఇరవై రెండు ఇరవై. దేవుడు దైవజనుడైన ఎం దేవదాసు అయ్యగారికి బయలుపర్చిన Bible Mission. ఏ మతమును గాని ఏ మనిషిని గాని దూషింపరాదు, ద్వేషింపరాదు, భేదములు కనపడినను కలహింపరాదు. తెలియని సంగతులు దేవుని ప్రార్థించి తెలుసుకొనవలెను. పదకొండవ వార్షిక మోక్ష మార్గోపదేశ సభలు తేదీలు రెండు వేల ఇరవై ఐదు మే నాలుగు, ఐదు, ఆరు తేదీలలో, అనగా ఆది సోమ మంగళవారములలో. సమయం ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటలకు. స్థలం చినకాపవరం, తూర్పు పొలంగట్టు, చెన్నంశెట్టి వీరన్న గారి స్థలం, ఆకివీడు మండలం, పశ్చిమ గోదావరి జిల్లా. దైవ వర్తమానికులు రెవరెండ్ బి అద్భుత కుమారయ్య గారు, ప్రెసిడెంట్, Bible Mission. ప్రపంచంలో అతిపెద్ద క్రైస్తవ ప్రార్థనా మందిరంగా World Book of Records London వారిచే గుర్తింపు పొందిన గుత్తి స్వస్థతశాల నిర్వాహకులు మరియు దైవ వర్తమానికులు రెవరెండ్ ఎస్ఎస్ భూషణం అయ్యగారు, వైస్ ప్రెసిడెంట్, Bible Mission, Pattempalem. ప్రకటనా గ్రంథ వర్తమానికులు రెవరెండ్ జి మధుకిరణ్ గారు, Bible Mission, పెద్దాపురం. ఆశీర్వాద ప్రేమ విందు కలదు. అందరికీ ఆహ్వానం. స్థానిక సంఘములు, సువార్త దళం, ప్రార్థనా కమిటీ, ఆకివీడు యూపీఏ సహకారంతో ప్రేమతో ఆహ్వానించువారు రెవరెండ్ టి మర్నాథరావు గారు అండ్ పరంజ్యోతి గారు మరియు Bible Mission చినకాపవరం, గుమ్మలూరు సంఘ సభ్యులు. Cell number nine four nine zero eight nine four five zero seven.